Praise Lord. ఈరోజు నీకు దేవుని యొక్క ఫోన్ నెంబర్ చెప్పడానికి నేను వచ్చాను. దేవుని యొక్క ఫోన్ నెంబర్ ఏంటంటే మీరు ఏమైనా ఆశ్చర్యపోతున్నారా? అయితే ఆ ఫోన్ నెంబర్ ఏంటంటే, ఒకవేళ ఎన్నోసార్లు నువ్వు ఫోన్ చేయటానికి, నీ బాధ చెప్పుకోవటానికి, నీ ఇబ్బంది చెప్పుకోవటానికి, నీ సమస్య చెప్పుకోవటానికి నీ ఫ్రెండ్స్కి ఫోన్ చేసేవేమో, వాళ్ళు నీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవచ్చు. నీ బంధువులకు ఫోన్ చేస్తావేమో, వారు కూడా నీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవచ్చు. ఒకవేళ ఏ సమయంలో, కొన్ని సమయాల్లో మన బంధువులు, స్నేహితులు వాళ్ళు కూడా మన సమస్యలు చెప్పుకున్నామంటే, మనకున్న అవసరం తీర్చుకుందామని వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా ఫోన్ లిఫ్ట్ చేయకపోవచ్చు. ఒకవేళ లిఫ్ట్ చేసినా నీకు సరైన సమాధానం చెప్పకపోవచ్చు. కానీ ఈరోజు ఒక నీకు ఒక శుభవార్త ఏంటో చెప్పనా? నీకు ఒక మంచి ఒక దేవుని ఫోన్ నెంబర్ నేను ఇవ్వాలని ఆశపడుతున్నాను. అది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఫోన్ నెంబర్. ఆ ఫోన్ నెంబర్ నువ్వు తీసుకుంటే జరిగే లాభం ఏంటో చెప్పనా? ఆ ఫోన్కి నువ్వు ఎప్పుడైనా ఫోన్ చేయి, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆయనకి సమాధానం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయనకి not reachable అంటే కవరేజ్ ఏరియాలో లేని వ్యక్తి కాదు, నీకు ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి అనమాట. హల్లెలూయా. ఒకవేళ నీ ఫ్రెండ్స్కి ఫోన్ చేయడానికి నీ ఫోన్లో బ్యాలెన్స్ ఉండాలి, కానీ దేవునికి ఫోన్ చేయడానికి బ్యాలెన్స్ అవసరం లేదు. ఇంత చెప్తున్నాను కానీ ఆ నెంబర్ ఏంటో చెప్పట్లేదని ఆశ్చర్యపోతున్నారా? నేను చెప్తున్నాను. ఇర్మియా గ్రంథము ముప్పై మూడు అధ్యాయము మూడో వచనము, నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అంటున్నాడు. ఈ ఫోన్ నెంబర్ ఏంటో తెలుసా? త్రిబుల్ త్రీ ముప్పై మూడు మూడు. ఏమనుందో తెలుసా ఆ వాక్యంలో? నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇస్తా అంటున్నాడు. నీవు దేవునికి సమా సమస్య చెప్పు, ఆ దేవుడు నీకు సమాధానం ఇస్తా అంటున్నాడు. నీ స్నేహితులకి బంధువులకి చెప్పి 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 విసిగిపోయావేమో. ఇప్పుడు నేను నీకు చెప్పే ఒక సజెషన్ ఏంటంటే, నీ బంధువులకి స్నేహితులకి కాదు కానీ ఆ దేవునికి చెప్పేసాయి, ఆయన నీకు జవాబిస్తాడు. హల్లెలూయా. ఏ సమస్య అయినా, ఏ బాధ అయినా, ఏ ఇబ్బంది అయినా నా దేవునికి నువ్వు చెప్పు, నా దేవునికి సమస్యకు విడుదల ఇవ్వటానికి, జవాబు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ ఫోన్ నెంబర్ నువ్వు ఎప్పుడు గుర్తుపెట్టుకో, ఇర్మియా ముప్పై మూడు మూడు. నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా ఆయన అందుబాటులో ఉన్న దేవుడు, జవాబిచ్చే దేవుడు. నీ సమస్య చిన్నదైనా పెద్దదైనా, ఎవరు కూడా తీర్చలేనిదైనా, అది ఏ సమస్య నా దేవునికి చెప్పు, నా దేవుడిని సమస్య తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇర్మియా ముప్పై మూడు మూడు, అదే నా దేవుని ఫోన్ నెంబర్. హల్లెలూయా.